ఒక బు- ఒక గ్రంథం చదివినా, మేల్కొన్న తర్వాత ఒక గ్రంథం చదివినా, లేదా ఒక గ్రంథం చదివి ఒక విషయం తెలుసుకున్నా, లేదా ఒక బుక్ తెలిసి ఒక విషయం తెలుసుకున్నా, లేదంటే ఆ, ఒక తత్వం తెలుసుకున్నా, ఒక మ- ఏదైనా ఏది తెలుసుకున్నప్పటికీ ఇక్కడ తెలుసుకునేది వ్యక్తా లేదా తాను అండి?
తెలుసుకునేది తెలుసుకునేదే వ్యక్తికి సంబంధించింది కాదు.
ఉమ్, తానే.
తానే.
అంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఏదో ఒక ఈరోజు ఒక
ఎప్పుడు సదా తెలుసుకునేదిగానే ఉంది తానెప్పుడు.
ఉమ్,
అది ఎవరు కాదు, ఏది కాదు.
ఉమ్,
వ్యక్తి ఏమనుకుంటున్నాడంటే నేను తెలుసుకుంటున్నానని అనుకుంటున్నాడు.
ఆ,
వీడికి వ్యక్తిగా ఉనికి లేదు.
ఉమ్,
అదే వ్యక్తిని వ్యక్తితో సహా సకలాన్ని తెలుసుకునేదిగా ఉంది.
ఉమ్. ఇప్పుడు ఒక బుక్ చదివి లేదా ఏదో ఒక అన్నమయ్య గురించో లేదా ఒక రమణ మహర్షి గురించో కొత్తగా ఒక బుక్ చదివి ఒక విషయం తెలుసుకున్నాం.
అవును.
అది కూడా అదే తెలుసుకునేది అంతేనండి. ఒక గ్రంథం
తెలుసుకునేది తెలుసుకునేది ఎప్పుడు తెలుసుకునేదిగానే ఉంటుంది.
ఆ ఒక గ్రంథం చదివి ఈ రోజు ఒక కొత్త విషయం తెలుసుకున్నాం అనుకోండి.
కానీ దానికి ఎలా ఉంది, అలా ఉంది, బాగుంది, బాగోలేదు వివరణ ఏమి ఉండదు కదా. దానికి తెలుసుకునేది అంటే ఎప్పుడు తెలుసుకునేదిగా ఉంటుంది సాక్షిగా.
ఆ
ఆ తెలుసుకునే దాని పేరే మనం సాక్షి అనే పదంతో చెప్పుకుంటున్నాము.
అంటే సపోజ్ ఒక గ్రంథం చదివాను ఈరోజు కొత్తగా.
అది ఉంటే ఆ తెలియడం అనేది జరుగుతుంది అది ఉంటేనే.
ఆ
తెలియడం అనేది జరుగుతుంది జరుగుతుంది అంటే అది ఉంది, అది తెలుసుకుంటూ ఉంది కాబట్టి తెలియడం అనేది జరుగుతుంది.
ఆ
ఆ తెలిసిన విషయంలోకి చొచ్చుకుని పోయి ఆలోచన చేస్తుంది మనస్సు.
ఉమ్,
ఆలోచన చేసినప్పుడు మాత్రమే మీరు మనస్సుగా ఉన్నట్లు లెక్క, సాంబశివరావుగా ఉన్నట్లు లెక్క.
ఆ ఉమ్,
ఆలోచన లేని సమయమునందు కూడా మీరు ఉంటారు కానీ కేవలం తెలుసుకునేవారుగానే ఉంటారు.
ఉమ్,
అక్కడ ఆలోచనతో ప్రమేయం ఏమీ లేదు.
ఉమ్,
అదేంటి, ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు, ఎక్కడ చెప్పారు, ఎందుకు చెప్పారు అన్నప్పుడు మనస్సు వచ్చేస్తుంది అనమాట అండి.
ఉమ్,
కొత్త తెలుసుకునేదిగా ఉన్నప్పుడు ఇబ్బంది ఏముంటుంది?
ఉమ్.
అక్కడ తెలుసుకునేది అంటే తెలుసుకునేదే, అక్కడ వివరణ ఏముండదు.
ఇప్పుడు మీలో తెలుసుకునేవాడు నాలో తెలుసుకునేవాడు ఒకటే కదండి.
తెలుసుకునేవాడు ఎప్పుడు ఏకంగానే ఉన్నాడు.
అయితే ఇప్పుడు మరి నాకు తెలిసిన నాలో ఉండి ఇప్పుడు నాకు తెలిసిన విషయాలు మీకు తెలియట్లేదు, మీకు తెలిసిన విషయాలు కొన్ని నాకు తెలియదు కదా. ఇప్పుడు ఒక గ్రంథం చదివాను, అక్కడ
విషయములు విషయములు అనేకంగా ఉన్నా విషయంగా ఉండి తెలుసుకునేవాడికే కదా విషయం తెలుస్తుంది.
ఆ, ఆ, ఇప్పుడు నేను ఒక బు- గ్రంథం చదివి ఒక ఇప్పుడు I am that అనే గ్ర- ఆ, ఆ, ఉమ్,
అది నిజమేనండి. విష విషయము విషయము విషయ విషయ తెలుసుకునేవాడు ఉంటే కదా విషయమని తెలిసింది మీకు.
అవును.
ఆ విషయాన్ని విషయాన్ని విషయంగా తెలుసుకుంటుంది.
ఆ,
తెలుసుకునేది
హ్మ్.
ఏ ఏ దేనికదే కేంద్రంగా ఉంది. మీ వైపు నుంచి చూస్తే మీరే కేంద్రంగా ఉండి అది తెలుసుకుంటుంది.
ఆహాహాహా! ఆ!
అది ఏకంగా ఉన్నప్పటికీ
హ్మ్.
ఏకకాలంలో మీ వైపు నుంచి చూసుకుంటే మీరే కేంద్రంగా ఉండి మీతో నాతో పాటు సకలాన్ని తెలుసుకుంటుంది అది.
ఆ! ఆ! ఆ!
పట్టయ్య ఉన్నాడు, గురువు గారు ఉన్నారు, సాంబశివరావు ఉన్నాడు, ప్రపంచం అంతా ఉందని తెలుసుకునేది అదే.
ఆ!
ఆ తెలుసుకునేదాన్ని తెలుసుకుంటే మీకు ఈ సందేహం ఉండదు. కానీ తెలియబడే దాని వైపుకి వచ్చి తెలుసుకుందామని ప్రయత్నిస్తే సందేహం వస్తుంది మరలా.
ఆ! హ్మ్.
సాంబశివరావు అనేది తెలియబడేది కదా, తెలియబడేదానికి వచ్చిన సందేహం ఇది.
అవును. ఆ!
తెలుసుకునేదానికి ఆ సందేహమే లేదు.
ఆ!
ఇది ఎప్పుడు తెలుసుకునేదిగానే ఉంది. అది మిమ్మల్నే కేంద్రంగా చేసుకుని తెలుసుకుంటుంది.
ఆహా!
మీరే దానికి కేంద్రం కాబట్టి పట్టయ్య పలానా చోటు ఉన్నాడు, ఫోన్ చేస్తే మాట్లాడతారని తెలిసింది కదా, దానికి తెలిసింది అది.
అవును.
కానీ వివరణ వివరణలోకి పోతే మళ్ళీ సాంబశివరావు వస్తారు.
అయితే ఒక డౌట్ అదే అక్కడ డౌట్ ఏమొస్తుందంటే, ఇప్పుడు I am that అనే ఒక గ్రంథాన్ని లేకపోతే ఏదో ఒక కొత్తగా ఒక గ్రంథాన్ని నేను ఇక్కడ చదివాను అనుకోండి, ఇక్కడ సాంబశివరావు చదివితే ఇక్కడ సాంబశివరావులో ఉన్నది ఇక్కడ తెలుస్తుంది. కానీ మీకు తెలియదు కదా ఆ గ్రంథంలో ఏముందనేది. లేదు మీరు ఒక గ్రంథం కొత్తగా చదివితే అక్కడ మాత్రమే తెలుస్తుంది.
ఈ మీ సాంబశివరావు కూడా తెలియబడేదే, పట్టయ్య తెలియబడేవాడే కదా.
ఆ! ఆ! ఆ!
మీరు తెలుసుకునే తనని వదిలేసి తెలియబడే దాని వైపుకి వచ్చి మాట్లాడుతున్నారు.
ఆ! ఆహాహా! ఇటు అవునవునండి. ఆ!
అలా ఎలా కుదురుతుంది?
కాబట్టి ఇక్కడ పట్టి ఆ!
వీళ్ళందరూ తెలియబడుతున్నారు మీకు.
అంటే ఇక్కడే ఆ! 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 ఆ!
తెలుసుకునే మిమ్మల్ని వదిలేసి తెలియబడే దాని వైపుకి వచ్చేస్తే తెలియబడేది తెలుస్తుంది, తెలియబడేది తెలియబడేది తెలియబడేదిగా తెలుస్తుంది కాబట్టే కదా మీరు ఫోన్ చేసి మాట్లాడారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇదంతా మీకు తెలియబడేదే.
హ్మ్. హ్మ్.
మీరు తెలుసుకు మీ మీకు మీకు తెలియబడేదే కానీ మీరు తెలియబడేవారు కాదు.
అదేలెండి. హ్మ్. హ్మ్.
మీరు తెలియబడేవారైతే దాన్ని అనేకంగా ఉంది, లేకపోతే ఇలాగుంది అలాగుంది అని చెప్పడం వీలు పడుతుంది.
హ్మ్.
తెలుసుకునేది ఎప్పుడు ఒక్కటే ఉంది, తెలియబడేదే అనేకంగా ఉంది. ఈ అనేకత్వం అనేది తెలియబడే దాని వైపుకి వచ్చి కదా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఈ ఇప్పుడు సాం ఇప్పుడు సాంబశివరావు, పట్టి గారు మాట్లాడుకుంటున్నారంటే ఈ రెండు
ఇప్పుడు అనేకమనేది అనేకత్వం అనేది తెలియబడే దాని వైపుకి వచ్చి కదా మాట్లాడుతున్నారు.
ఆ! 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 ఆ!
ఇది తెలియబడేది.
హ్మ్.
సాంబశివరావు తెలియబడుతుంది, పట్టయ్య తెలియబడుతున్నారు, గురువు గారు తెలియబడుతున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఇద్దరు మాట్లాడుకోవటం కూడా తెలియబడే దానిలో భాగమా?
తెలియబడుతుందా? తెలియబడుతుంది కదా, తెలుసుకుంటున్నారు కదా, మీరు వింటున్నారు, కంటున్నారు.
ఆ! ఆ! అదేలే. హ్మ్.
ఈ రెండు కలిపి తెలియబడేవే.
హ్మ్. హ్మ్. హుహు.
వింటున్నారు, కంటున్నారు.
ఏకకాలంలో జరుగుతుందంటారా? తెలియటం, తెలుసుకోవటం, తెలియబడటం ఏకకాలంలో?
మీకు తెలుసుకునేది ఉంది కాబట్టి తెలియడం అనేది కూడా జరుగుతుంది.
హ్మ్.
తెలుసుకునే మీరే లేకపోతే తెలియడం అనేది ఎట్లా జరుగుతుంది?
హ్మ్.
జరగదు కదా,
హ్మ్.
సంభవించదు.
హ్మ్.
అలా
అయితే ఎంత తెలుసుకున్నప్పటికీ ఈరోజు ఏం కొత్త విషయం
అది తెలుసు, అది సాంబశివరావు మాట, దానికి ఆ డౌట్ లేదు.
ఆ! అదే ఎంత తెలుసు ఆ! ఎంత తెలుసుకున్నప్పటికీ తెలుసుకున్నదేదో కూడా గాఢ నిద్రలో ఉంటలేదుగా. ఏ ఏ కొత్త విషయం తెలుసుకున్నా ఆ!
కాదు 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 తెలుసుకునేదే గాఢ నిద్రలో ఏది ఎవరున్నారో ఏది ఉన్నదో అదే తెలుసుకునేదిగా ఉన్నది. తెలియబడేది ఉండదు గాఢ నిద్రలో.
ఆ! ఆ! ఇప్పుడు సపోజు ఏదో కొత్త విషయం నేర్చుకున్నాను ఈరోజు. లేదా కొత్త గురువు ఇంకో గురువు దగ్గరికెళ్ళి ఏదో కొత్త బోధ విన్నాను. అది కాదు ఈ బోధ, ఈ బోధ కాదు ఇంకోటి విన్నాను. ఇన్నటువంటి ఏ కొత్త బోధ అయినా ఇక్కడ సంబరపడతమే గాని అక్కడ గాఢ నిద్రలోకెళ్ళేదలికి ఏమి ఉంటల్లా.
అవును, ఇవన్నీ తెలియబడే వారి వైపు వచ్చి ఉన్నాయి కాబట్టి తెలుసుకునే మీరు ఒక్కరే శేషిస్తారు అక్కడ.
ఆ! ఆ! తెలియబడేది ఉండదు. ఉంటల్లా.
తెలియబడేది ఉండదు, తెలియబడేది ఉండదు కాబట్టి అక్కడ ఏమీ లేదు. తెలుసుకునే మీరు ప్లస్ తెలియబడేది రెండు ఉన్నాయి కాబట్టి తెలుసుకునే మీరు ఉన్నారు, తెలియబడే మీతో సహా సకలము ఉన్నది.
అప్పుడేమనిపిస్తుందంటే అండి
ఆ సకలంలో భాగంగా పట్టయ్యతో సహా మొత్తం అందరూ లెక్కొస్తారు.
ఇక్కడ గాఢ నిద్రలో ఏముంటల్లా.
అందులో రమణ భగవాన్ ఉండొచ్చు, గురువు గారు ఉండొచ్చు, సాంబశివరావు కూడా ఉండొచ్చు. తెలియబడే దాని లెక్క వచ్చేస్తుంది,
ఆ! ఆ!
లెక్క మారదు.
అంటే ఇక్కడ డౌట్ ఏమొస్తుందంటే అండి, ఇప్పుడు ఈ మనం ఏ ఏ రోజు ఎంత ఎంపర్లాడి, ఏ ఏ కొత్త విషయాలు తెలుసుకున్నా, ఏం తెలుసుకున్నా గాని ఉపయోగం లేదు. గాఢ నిద్రలో ఉంటల్లేదు గదా!
అది సాంబశివరావు నేను తెలుసుకుంటున్నాను అనుకుంటున్నాడు కాబట్టి సాంబశివరావుకి వచ్చే డౌట్ అది.
ఆ! గాఢ నిద్రలో ఉంటలేదు గదా అని.
తెలుసు తెలుసుకునే దానికి ఆ డౌట్ లేదు.
ఆహాహాహా! ఆ! ఆ!
సాంబశివరావుకు ఉంటుంది, ఎందుకంటే సాంబశివరావు తెలియబడే దాంట్లో ఒక భాగంగానే ఉన్నాడు కాబట్టి దీనికి ఆ డౌట్ ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఉదాహరణ మీకోసం నేను అక్కడికొచ్చాననుకోండి. అబ్బే! ఇప్పుడు తణుకొచ్చేసేసి ఈరోజు ఏదో కొత్త విషయం చెప్తారు కదా అని ఆడకొచ్చి గబగబా పరిగెత్తుకొచ్చి కొత్త విషయం నేర్చుకున్న తర్వాత ఆహ్, సంతోషపడినప్పటికీ, ఈ నేర్చుకున్నది ఈ ఈ విషయం
ఇదంతా తెలియబడే లిస్టులోకి వచ్చేస్తుంది కదా.
ఆ! ఇదంతా గాఢ నిద్రలో ఉంటల్లేదు. అక్కడ
వంతుకుంటుంది తెలియబడి తెలుసుకునే కేవలం తెలుసుకునే కేవల తత్వంగా ఉండిపోయారు, కేవల సాక్షిగా గాఢ నిద్రలో.
ఆ! తెలుసుకునేవాడున్నాడక్కడ.
సాక్ష్యం ఉంటేనే సాక్షి అని పేరు, తెలియబడేది ఉంటేనే వీడికి ద్రష్ట అని పేరు.
హ్మ్. అంటే తెలియబడేది.
తెలియబడేది లేనప్పుడు, సాక్ష్యం లేనప్పుడు కేవల సాక్షి, లేకపోతే కేవల ద్రష్ట, అయితే కేవల ఉనికిగా ఉండిపోతారు.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ తెలియబడేది ఉండదు. తెలియబడేది ఉంటేనే మొదట తెలియబడేది సాంబశివరావు, తదు తదుపరి మొత్తం అన్నీ తెలియబడతా ఉంటాయి.
ఆ! అక్కడుంటల్లా. మరి ఇక్కడ పగలు ఏది నేర్చుకున్నా, ఎంత ఏదైనా సరే అక్కడొచ్చేదలికి ఉంటల్లా.
అనే కదా స్వప్నం అన్నారు, స్వప్నం అన్నారు అందు గురించే.
ఆ! ఆ! కాబట్టి ఏ
స్వప్నం నుండి బయటకు వచ్చేయడం అనమాట మేల్కొనడము.
ఆ! ఆ!
సో ఇది స్వప్నంలోకి జారుకోవడం అన్నారు కానీ సత్యమని చెప్పలేదు కదా.
అవును.
స్వప్నంలో జారుకున్న తర్వాత స్టార్ట్ అవుతుంది ఈ తెలియడు, తెలి తెలియడు అనేది తెలియబడడం.
ఆ! ఆ! ఆ!
ఆ!
అప్పుడు మీరు స్వప్నాన్ని కనేవారుగా ఉంటారు.
స్వప్ ఆ!
ఆ తెలుసుకునేవాడికే స్వప్నం అనే మాట చెప్పినప్పుడు కనేవాడని పేరు తెలుసుకునేవాడికి.
హ్మ్.
వాడు కనేవాడుగా ఉంటాడు. ఈ కలలో కార్యములుగా ఉంటాయి ఇవన్నీ. నీ తెలుసుకోవడాలు, మాట్లాడాలు, చెప్పడాలు, చేయడాలు, చెందడాలు ఇవన్నీ కలలో కార్యములు కదా.
ఆ!
ఈ కళ ఉండదు కదా మేల్కొంటే.
ఉండదు.
మీరు స్వప్నం నుంచి బయటకు పోతే మీరు ఒక్కరే ఉంటారు. అది గాఢ నిద్ర అనుభవం.
అవును. అవును. అక్కడేం ఉంటల్లా.
అక్కడ ఏమి ఉండదు, స్వప్నమే లేదు కదా.
ఆ!
మీరు ఉండాలి, మళ్ళా కనేవారుగా ఉండాలి, కల ఉండాలి.
అవును. ఆ!
కళ ఉంటే వీళ్ళందరూ వస్తారు కళలోకి.
అవును. ఆ! అదే.